హాయ్ ఫ్రెండ్స్, మిరపకాయ మసాలా మిరపకాయ అండి. నోరు ఊరుతుంది కదా నిజంగా. భోజన ప్రియులకైతే తప్పకుండా నోట్లో లాలాజలం ఊరవలసిందేనండి, అంత బాగుంటుంది. చూస్తుంటేనే నోరైతే నోరూరుతుంది కదా. అది ఎలా చేయాలో, దాన్ని చేసే విధానం ఏంటో చూసేద్దాం మనము. దానికి కావలసిన పదార్థాలు ఓకేనా. మనము మిరపకాయలు, దొడ్డు మిరపకాయలు అయితే తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, అలాంటివి తీసుకున్నామంటే కారం ఉండదు. కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. అదిగో ధనియాల పొడి, కొబ్బరి పొడి, నువ్వుల పొడి, పల్లీలు, జీలకర్ర మెంతుల పొడి, అవి చూస్తున్నారు కదా జీలకర్ర, అవన్నీ కూడా వేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుందండి. ఉల్లిగడ్డలు కూడా మంచిగా కోసుకొని పెట్టుకున్నాం, మిరపకాయలు కూడా కోసుకొని అయితే పెట్టినామండి. మనము పచ్చిమిరపకాయల పేస్టే వేద్దాము. వెండి కారం బదులు పచ్చికారం వేస్తే దాని టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం తీసుకున్నాం కదా దొడ్డు మిరపకాయలు, దానికి మనము ఘాట్లు అయితే పెట్టుకుందాము. చూస్తున్నారు కదండి, అలాగా ఘాట్లు పెట్టాలి. అట్లా ఘాట్లు పెడితే మనం వండిన కూర దాంట్లోకి గ్రేవీ అనేది పోతుంది కాబట్టి మిరపకాయలు అన్నంలో కొరుక్కొని తింటుంటే చాలా బాగుంటుందండి. అందుకనే అలాగా ఘాట్లు అయితే పెట్టుకోవాలి మనము. ఇవన్నీ చూస్తున్నారు కదా, మీకైతే ఇవన్నీ మళ్ళీ మళ్ళీ చూపిస్తూనే ఉన్నాను. అట్లాగా ఘాట్లు పెట్టేసుకోవాలి, చాలా బాగుంటుందండి. మనము చపాతీలోకైనా పర్వాలేదు, రైస్లోకైనా పర్వాలేదు, బగారాలోకైతే చెప్పని అవసరం లేదు, అంత బాగుంటుంది. మూకుడు పెట్టేసుకుందాము. మూకుడు పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకుందామండి. మనము అప్పుడప్పుడు ఇవి స్పెషల్ చేసేటప్పుడు ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువనే పడుతుంది కాబట్టి ఆయిల్ అయితే పోసుకుందాము. చూస్తున్నారు కదా ఎంత ఆయిల్ పోసామో. దాంట్లో మనము ఇప్పుడు ఘాట్లు పెట్టుకున్న మిరపకాయలు ఫ్రై చేసుకోవాలండి. దానికి వస్తుంది. తర్వాత ఉల్లిగడ్డలు కూడా ఫ్రై చేసుకోవాలి కాబట్టి దానికి కూడా ఆయిల్ అవసరం వస్తుంది కాబట్టి మనమైతే ఎక్కువనే పోసేసాము. పోసేటప్పుడు మాత్రము చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం ఘాట్లు పెట్టాం కదా, వీటిని కాసేపు నూనెలో మాత్రం ఫ్రై చేయాలి. కారం అనేది ఉండనే ఉండవండి, ఎన్నైనా కొరుక్కొని తినొచ్చు అన్నంలో, అంత బాగుంటాయి. ఆయిల్లో మాత్రం మంచిగా ఫ్రై చేయాలి. ఈ మసాలా కూరలు మనకి బగారాలోకి మాత్రం చాలా చాలా బాగుంటుందండి. రోటీలోకి, రైస్లోకి కూడా బాగుంటుంది. ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అదో చూస్తున్నారు కదా, ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి. నూనెలో మంచిగా అవి డీప్ ఫ్రై లాగా అయిపోవాలి.
ఎంత బాగున్నాయి చూడండి. అలాగా మిరపకాయలు అయితే మంచిగా కొరుక్కొని అయితే తినేయచ్చు. అవి మాత్రం ఆయిల్ మొత్తం తీసేసి మనము ఒక పళ్ళెంలోకి అయితే వేసుకుందాము. మిరపకాయలు మంచిగా ఫ్రై అయిపోయినాయి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అవన్నీ ఆయిల్లో నుంచి అయితే తీసేద్దాం మనం. ఆయిల్ లేకుండా మొత్తము దేవేసేద్దాము. ఇప్పుడు కడాయిలో ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్లో మనము ఉల్లిగడ్డలు ఉన్నాయి కదండి, అవి కూడా బాగా ఫ్రై చేయాలండి. గోల్డ్ కలర్ వచ్చే దాకా నూనెలో వేపాలి. కొంచెం ఉల్లిగడ్డలు కూడా ఎక్కువనే పడుతుందండి, గ్రేవీ కావాలి కాబట్టి మనకి ఉల్లిగడ్డలు కూడా కొంచెం బాగానే పడతాయి. ఆయిల్లో మాత్రం మంచిగా డీప్ ఫ్రై, బాగా డీప్ ఫ్రై లాగా అవ్వాలి. గోల్డ్ కలర్ వచ్చేసేయాలి, మొత్తము ఫ్రై అయిపోవాలి బాగా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగా ఫ్రై అలాగ అవ్వాలన్నమాట. మంచిగా ఫ్రై అయిపోయినాయి, గోల్డ్ కలర్ అలాగా ఆయిల్లో ఉల్లిగడ్డ అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనము దాన్ని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. చాలా చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం, మేము చెప్పినట్టుగా చేస్తే బాగుంటుంది. చూసారు కదండి, పల్లీలు కూడా వేసేసాము. పల్లీలు, అదేంటి కొబ్బరి, నువ్వులు, చెక్క, కొంచెం మసాలా చెక్క, కొంచెం మసాలా వేసుకున్నా కానీ బాగుంటుందండి. మేమైతే మసాలా అయితే ఏమీ వేయలేదు, కొంచెం జీలకర్ర కూడా దాంట్లో వేసేసాము. కొంచెం మసాలా కూడా వేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటుంది. మేమైతే అదేం వేయలేదు. చూస్తున్నారు కదా, దాంట్లో ధనియాలు వేపి వేసుకోవచ్చండి. ధనియాలు లేవు కాబట్టి ధనియాల పొడి అయితే వేసేసాం మేము. కొంచెము మెంతి పొడి కూడా వేసేస్తున్నాము. జీలకర్ర మెంతుల పొడి కూడా వేయాలి, చాలా బాగుంటుంది దాని ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇదిగో ఇప్పుడు మేము చెప్పినట్టుగా చేస్తే మాత్రం కర్రీ మాత్రం సూపర్గా ఉంటుందండి. చాలా ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి అందరూ, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం అది పొడి చేసుకున్నాం కదా, కొబ్బరి నువ్వులు అవన్నీ. ఇప్పుడు దాంట్లోనే మనము ఇంతకుముందు నూనెలో ఫ్రై చేసిన ఉల్లిగడ్డ ఉంది కదండి, అది మనం నానబెట్టుకున్న చింతపండు రెబ్బలు కూడా ఉన్నాయి కదా, దాంట్లోనే మెత్తగా మిక్సీ పట్టాలి. పిసికి పోయాల్సిన పని ఏం లేదండి. చింతపండు అట్లాగా నానబెట్టిన రెబ్బలు వేసేస్తే దాంట్లోనే మంచిగా మిక్స్ అయిపోతాయండి. చూస్తున్నారు కదా పేస్ట్ ఎంత బాగా అయిందో, అలాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనము ఇంతకుముందు అన్నీ వేపిన మూకుడు అయితే ఉంది కదండి, ఆ మూకుట్లోనే ఆయిల్ అయితే పోసి పెట్టుకుందాం మనం, సరేనా? అదిగోండి, ఇంతకుముందు రెడీగా ఉన్న మూకుడులోనే ఆయిల్ పోసేసి కర్రీ మాత్రం చేసేద్దామండి.
చెప్పాను కదా కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉంటుంది కదా, మనం డైలీ అయితే ఇవి చేయము, వీక్లో వన్ టైం అయితే చేస్తాము ఇట్లా స్పెషల్ కాబట్టి కొంచెం ఆయిల్ అయితే పడుతుంది. చూడండి పోపు దినుసులు అయితే వేసేస్తున్నాము. జీలకర్ర ఆవాలైతే వేసేసుకోవాలి. కొన్ని మెంతులు కూడా వేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. మేమైతే జీలకర్ర ఆవాలు అయితే వేసాము, అది మీ ఇష్టము. కొంచెం ఆయిల్ వేడైంది కాబట్టి దాంట్లోనే అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పచ్చిమిరపకాయల పేస్టు కూడా వేసేసాము. వెండి కారం వేయట్లేదు కాబట్టి మనము పచ్చిమిరపకాయల కారం వేస్తున్నాం కాబట్టి దాన్ని కొంచెం ఆయిల్లో ఫ్రై చేయాలి, పచ్చివాసన లేకుండా. ఎక్కువ మంట పెట్టకండి, మాడిపోతుంటుంది. కొంచెము లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. దాంట్లో కొంచెము పసుపు కూడా వేసేసుకుందాం మనము. చూస్తున్నారు కదా, పసుపు లేకపోతే మగవాళ్ళకైతే పెట్టకూడదండి. ప్రతి దాంట్లో పసుపు అయితే ఉండాలి. పసుపు లేకుండా మగపిల్లలకైతే కర్రీస్ మాత్రం పెట్టొద్దు. చూస్తున్నారు కదా, పసుపు అయితే వేసేసాము నూనెలో. మనం ఇంతకుముందు చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, అది ఆయిల్లో వేసేసుకుందాము. ఈ ఆయిల్లో వేసేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. దాంట్లో నూనెలోనే మంచిగా ఫ్రై అవ్వాలండి. అదే కదా మనకి గ్రేవీ ఇప్పుడు మిరపకాయలకి నిజంగా చాలా చాలా బాగుంటుందండి. ఇలా అయితే మీరైతే చేసి చూడండి కర్రీ. ఒకసారి చేశారంటే నిజంగా వదిలిపెట్టరు, అంత బాగుంటుంది టేస్ట్ మాత్రం. అదిగోండి నూనెలో మాత్రం కొంచెం ఫ్రై అవ్వాలి. వాటర్ పోసుకోండి, చాలా తిక్కుగా అయింది కదా, వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అంత థిక్నెస్ అయితే ఉండకూడదు. మంచిగా దాంట్లో నూనెలో అయితే ఫ్రై అవ్వాలి. ఆయిల్ నీళ్ళు అయితే పోసేసుకున్నామండి. గట్టిగా ఉంటే కూడా అది తర్వాత ఉండంగా ఉండంగా గట్టిగా అయిపోతూ ఉంటుంది. అందుకనే వాటర్ మాత్రం మంచిగా పోసేసుకొని నూనె తేలిన దాకా దాన్ని అయితే స్టవ్ మీద మాత్రం ఉంచాలండి. మంట ఎక్కువ పెట్టకండి, మాడిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఆయిల్ తేలాలి. ఆయిల్ తేలే వరకు మనమైతే మూత పెట్టేసి అయితే ఉంచేద్దాము. మనకు గ్రేవీ ఇప్పుడు మిరపకాయలో కావాల్సింది అదే కాబట్టి బగారాలకైతే చెప్పని అవసరం లేదండి. నిజంగా ఎంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆయిల్ అయితే తేలాలి. ఇప్పుడైతే అయిపోయిందండి ఆయిల్ అయితే. అదిగో చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే తేలుతుంది.
మంచిగా అదైతే పచ్చివాసన అయితే పోయింది. పచ్చివాసన పోయేదాకా ఉంచాము కాబట్టి ఆయిల్ తేలింది కాబట్టి ఇంతకుముందు మనం ఆయిల్లో ఫ్రై చేసిన మిరపకాయలు అయితే ఉన్నాయి కదండి, అదిగో అవైతే వేసేసేయాలి. కలపండి మంచిగా దాంట్లో, ఎందుకంటే దాంట్లోకి ఈ గ్రేవీ అనేది పోతే మిరపకాయల టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నోరు ఊరుతుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. వావ్, ఎంత బాగుంది కదా. మనము కొత్తిమీర వేసుకొని దించుకోవడమేనండి. కర్రీ మాత్రం అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఇలా చేసి అయితే చూడండి, టేస్ట్ కూడా అదిరిపోతుంది. బగారాలకైతే చెప్పనే అవసరం లేదు, చాలా చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చూస్తుంటే ఎంత బాగుందో, తింటుంటే కూడా అంతే టేస్ట్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. మనమైతే కొత్తిమీర అయితే వేసేసుకుందాము. కూర అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్.